Hi, welcome back to real life stories. ఇప్పుడు నేను ఏమన్నాను సమీరా? అంత కోపం నీకు? ఏదో సరదాకు ఒక మాట కూడా అనకూడదా ఏంటి? భర్త వైపు చూసి అంటుంది. నేను మామూలుగానే అడిగానండి, అంతేకాని వేరే ఉద్దేశంతో కాదు. ఇంకా ఆపుతావా? రాగానే నువ్వు నీ చెత్తవాగుడు, ముందు లోపలికి పద అని ఇద్దరు ఫ్రెష్ అయి బయటికి వచ్చారు. సమీరా వాళ్ళిద్దరికీ భోజనం వడ్డించింది. చేపల పులుసు, రొయ్యలు గోంగూర చూసి సుమిత్ర మనసులోని కుళ్ళుకుని కోడలి వైపు చూసింది. కిచెన్ రూమ్లో పనిచేస్తుంది సమీర. ఏవండి? ఏంటి సుమిత్ర, నేనేమన్నా అంటే మీకు నచ్చదు కానీ మీ కోడలు చేసే పని చూసారా? ఏం చేసింది? తింటూనే అన్నారు. ఈరోజు అసలు ఇంట్లో నాన్ వెజ్ వండం కదా, కార్తీక్ కూడా నచ్చదు. అలాంటిది రెండు రకాల కూరలు వండింది. మనం లేమని ఇద్దరు బాగా వండుకున్నట్టున్నారు. ఆ మాట కోపంగా చూశారు నరేష్ గారు. మీకే కాదు కోపం, నాకు ఉంది. నేను నాన్ వెజ్ వండినా మీరే తిట్టేవారు. ప్రతిరోజు నాన్ వెజ్ ఎందుకు, కాయగూరలు వండు ఆరోగ్యానికి మంచిదని. మరి ఈరోజు నా మాటలు ఏమయ్యాయి? సూటిగా అడిగింది. భార్య మాటలకి మనసులోనే తల కొట్టుకుంటున్నారు నరేష్ గారు. కానీ అంతలోనే ఆలోచిస్తూ, అవును ఈరోజు ఇంట్లో నాన్ వెజ్ వండరు కదా, కానీ సమీరా ఎందుకు వండినట్టు అనుకుని, అమ్మ సమీరా మామయ్య అంటూ బయటికి వచ్చింది. ఈరోజు ఇంట్లో నాన్ వెజ్ వండరు కదా, మరి రెండు రకాలు వండావు ఏంటి తల్లి? నరేష్ గారు అడిగేసరికి ఎక్కలేని ఆనందం వచ్చింది సుమిత్రకి. చెప్పు సమీరా, మామయ్య అడుగుతున్నారు కదా, ఎప్పుడు లేనిది కొత్తగా ఏంటిది? కార్తీక్ వండమన్నారు మామయ్య. ఏంటి వాడు వండమన్నాడా? నమ్మలేక అడిగింది సుమిత్ర. అవునత్తమ్మా. ఏంటి ఇంట్లో కొత్తగా రూల్స్ మారుతున్నాయి? మీ అత్తమ్మ అన్నట్టు ఎవరు లేరని వండారా సమీరా? సూటిగా అడిగాడు నరేష్ గారు. ఎప్పుడు లేనిది మామయ్య గారు అలా అడిగేసరికి సమీర మనసు చివుక్కుమంది. లేదు మామయ్య, వదిన కోసం వండాను. తను నైట్ కార్తీక్కి ఫోన్ చేసి రొయ్యలు చేపల పులుసు తినాలనుంది, వండుకొని రండని వదిన అడగగానే పొద్దునే అవన్నీ తెచ్చిచ్చారు. వదిన కోసం అవన్నీ వండాను మామయ్య. కార్తీక్కి నాకు పప్పు మామిడికాయ వండాను, కావాలంటే చూడండి అని గిన్నె తెచ్చి చూపించింది. ఎందుకో సిగ్గుగా అనిపించింది నరేష్ గారికి. మీరు లేకుండా అన్ని రకాలు వండుకొని మేమెందుకు తింటాం మామయ్య? ఇదేం దొంగతనం కాదు కదా ఎవరూ లేకుండా వండుకొని తినటానికి. కాస్త చురుగ్గా ఇద్దరికీ అంటించింది సమీరా. సమీరా, నువ్వు మాట్లాడుతుంది మీ మామయ్యతో, ఆ విషయం గుర్తుపెట్టుకుని మాట్లాడు.
సుమిత్ర, తెలుసత్తమ్మా, మీరు నన్ను అడిగారని కదా నేను ప్రూఫ్తో సహా మీకు చూపిస్తున్నాను. లేదంటే మీకెందుకు చూపిస్తాను, నేనెందుకు ఇలా మాట్లాడతాను? సరే సరే, నీ పని నువ్వు చూసుకో. ఎప్పుడు లేనిది నాన్ వెజ్ వండేసరికి ఎవరికైనా అనుమానం వస్తుంది. అందుకే ఎప్పుడు లేనిది మీ మామయ్య గారు కూడా అడిగారంది. నాకు తెలుసత్తమ్మా, లేనిది మీ అబ్బాయి నాన్ వెజ్ వండమన్నారంటే అందుకు కారణం లేకుండా పోదు కదా. ఆ విషయం మీరు అర్థం చేసుకోండి చాలు అని కిచెన్ రూమ్కి వెళ్ళింది. మాట్లాడలేదు సుమిత్ర. ఎందుకో నరేష్ గారికి చాలా సిగ్గుగా అనిపించింది. తన భార్య మాటలు విని సమీరాని అలా అడిగినందుకు ఆయనకి ఏదోలా అనిపించింది. భోజనం చేసి తన రూమ్కి వెళ్ళారు. సుమిత్ర ప్లేట్స్ అన్ని సింక్లో పడేసి తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద కూర్చున్న నరేష్ గారిని చూసి, ఏమైందండి అలా ఉన్నారు? ఏం లేదు సుమిత్ర, మనం కోడల్ని అలా అడగటం నాకెందుకు నచ్చలేదు. ఎందుకు నచ్చలేదండి అలా అంటున్నారు అంటూ నరేష్ గారు పక్కన కూర్చుంది. ఎందుకు నచ్చడం లేదు అని అడుగుతావేంటి? మన కూతురు సునీతకి ఎంత హక్కుదల ఉందో ఈ ఇంట్లో, మన కోడలికి అంతే హక్కుదల ఉంది. ఆ విషయం మర్చిపోకు సుమిత్ర ఆలోచిస్తూనే అన్నారు నరేష్ గారు. ఒక్క మాట కోడల్ని అడిగినందుకు ఎందుకండి అంత బాధపడిపోతారు? మనలో మన మాట, నేనంటే ఏదో అడిగాను. నాకు సమీరాకు ఎప్పుడు ఉండే గోలే అనుకోండి. ఎప్పుడు లేని కోడల్ని మీరెందుకు అడిగారు? అనుమానం వచ్చే కదా. అందుకు కారణం మనకు తెలియదు. రూల్స్ మారాయా అన్నారు కానీ దొంగచాటుగా వండుకొని తిన్నారా అని మీరు అడగలేదు కదా. చిన్న విషయానికి మీరు ఎక్కువ ఆలోచించకండి. పోనీ ఎప్పుడు లేనిది మామయ్య గారు అడిగారు అని తను ఏమన్నా సమాధానం చెప్పి సైలెంట్గా ఉంది అంటే అది లేదు. పైగా మనకే క్లాస్ పీకేలా మాట్లాడింది. ఒక్క విషయం చెప్తాను గుర్తుంచుకోండి, కూడా ఎంత మంచిదైనా సరే మన అబ్బాయిని మనం దగ్గర ఉంచుతుంది అనుకోవటం మీ బుద్ధి పొరపాటు. చూశారు కదూ మీ అన్నయ్యకి ఏ పరిస్థితి వచ్చిందో. ఇద్దరు కొడుకులు ఉండి ఏం లాభం? అక్కకి తప్పిందా? కట్టుకున్న భర్తే కాబట్టి ఇప్పుడు అక్కే అన్ని బాగోగులు చూస్తుంది. మీరైనా నేనైనా సరే నాకు నువ్వు నీకు నేను, ఇదే జీవితం. కోడల్ని మాట అన్నానని ఎక్కువ బాధపడింది చాలు. అప్పుడప్పుడు మీరు మాట్లాడండి, లేదంటే ఇంట్లో పెద్దవాళ్ళు లేరన్న విషయం మీ కోడలు మర్చిపోతుందని చెప్పి పడుకుంది. నరేష్ గారు మాత్రం లోపలే నొచ్చుకొని ఆలోచిస్తూ బయటకు వచ్చారు. మిషన్లో బట్టలు తీసి బయట తాడు మీద ఆరేస్తుంది సమీరా. అమ్మ సమీరా అంటూ నరేష్ గారు బయటకు వచ్చారు. ఏంటి మామయ్య, ఏమన్నా కావాలా? ఏం వద్దు తల్లి, భోజనం దగ్గర నేను అలా మాట్లాడాల్సింది కాదు. ఎందుకో నాకు నచ్చలేదు ఆ విషయంలో. నరేష్ గారి మాటలు పూర్తి కాకుండానే, మామయ్య మీరు అడగటంలో తప్పులేదు. ఎప్పుడు లేనిది నాన్ వెజ్ వండింది ఏంటి అని ఎవరికైనా అనుమానం వస్తుంది. నేనేం తప్పుగా అనుకోవటం లేదు మామయ్య, కానీ మీరు నన్ను అర్థం చేసుకుంటే చాలు అంది.
కోడలి మాటకి నవ్వుతూ, సారీ తల్లి, నాకు తెలుసు నీ మనసేంటో, నువ్వు మనసులో ఏం పెట్టుకోకుమా అని సమీర తల్లి మరి నరేష్ గారు లోపలికి వెళ్ళారు. తన మామయ్య మాటలకి నవ్వుకుని బట్టలు ఆరేసింది సమీర. వచ్చి ల్యాప్టాప్ తీసుకుని కానీ వర్క్ చేసే ఇంట్రెస్ట్ లేదు. అందుకు కారణం అత్తమామ మాటలు తలుచుకొని తనలో తానే బాధపడింది. చివరికి తిండి దగ్గర కూడా వాళ్ళు అలా మాట్లాడడం తనకి నచ్చలేదు. సంపాదించేదంతా తన భర్త. సునీత విషయం పక్కన పెడితే నచ్చిన తిండి తినడానికి వాళ్ళ పర్మిషన్ తీసుకుని వండాలా, వండుకొని తినాలా? ఆ ఆలోచన రాగానే సమీర మనసుకి బాధ మామూలుగా కలగలేదు. ఇంతలో కార్తీక్ ఫోన్ చేయటంతో ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో కార్తీక్, భోజనం చేసావా లేదా? అప్పుడేనా అంటూ టైం చూసింది. టైం అప్పటికే 1 గంట. పనిలో పడి సమీర టైం చూసుకోలేదు. అప్పుడేనా అంటున్నావేంటి, టైం చూసుకోలేదా నువ్వు? పనిలో పడి చూసుకోలేదు కార్తీక్. మీరు తిన్నారా లేదా? తినాలి. వర్క్ విషయం పక్కన పెట్టి ముందు భోజనం చేసి రెస్ట్ తీసుకో. సరే అంది. మాట ఏంటి హుషారుగా రావటం లేదు, నీరసంగా వస్తుంది, ఏమైంది సమీరా? ఏమీ లేదండి, అత్త మామయ్య వచ్చారు. అదేంటి నాతో సాయంత్రం వస్తానని చెప్పారు? తెలీదండి, ఇంతకు ముందే వచ్చారు. అమ్మ ఏమన్నా అందా? ఆలోచిస్తూనే అడిగాడు. ఎవరు అత్తమ్మనా? అవును. ఎప్పుడు అనకుండా ఉంటుంది, చివరికి తిండి దగ్గర కూడా గొడవ పెట్టాలని చూసిందని జరిగిన విషయం చెప్పింది. నువ్వేం పట్టించుకోకు, వండింది అక్క కోసం కదా, ఆ విషయం చెప్పావు. నాన్న తన తప్పేంటో తెలుసుకొని సారీ చెప్పారు. ఇంకా అమ్మ గొడవ తెలిసిందే కదా, వదిలే. ఎందుకో తెలియదు కార్తీక్, రోజు ఇంట్లో గొడవలు ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం కావటం లేదు. చిన్నదానికి పెద్దదానికి గొడవ పెట్టుకోవడం నాకు పెద్ద పని కాదు, ఎందుకని ఊరుకుంటున్నాను. కానీ ఇష్టంగా వండుకొని తినటానికి కూడా అత్తమ్మ పర్మిషన్ తీసుకొని తినాలంటే నాకు అర్థం కావటం లేదు. నేను కోడల్నా లేదంటే బానిసనా? ఏయ్ ఏంటి ఆ మాటలు? మాటలు కార్తీక్ కాదు కార్తీక్, నా బాధ చూస్తుంటే ఇంట్లో నా వాల్యూ ఏంటో నాకు బాగా అర్థమవుతుంది. ఎందుకైనా మంచిది, ఈ వారంలో ఏదో ఒక రోజు టైం చూసి జాబ్ కోసం చెప్పు, లేదంటే మాకు తెలియకుండా నీ పెళ్ళాం డబ్బులు దాచుకుంటున్నావా అని మీ అమ్మ అనినా అంటుంది. ఎప్పుడు లేని సమీర మాటల్లో కోపం కనిపించేసరికి కార్తీక్ ఫోన్ కట్ చేసి పక్కన పెట్టుకొని, ఈ మధ్యన అమ్మ ఎందుకు ప్రతి చిన్న విషయం కూడా పెద్ద చేయాలని చూస్తుంది? అయినా నాన్న కూడా అలా అడగాల్సింది కాదు, ఏంటో ఇద్దరు ఇలా తయారవుతున్నారు అనుకుని భోజనం చేసి వాకిలో మునిగాడు. సమీరకు భోజనం చేయాలనిపించలేదు. ఫోన్ ఛార్జింగ్ పెట్టి నిద్రపోయింది. ఇద్దరు లేచి బయటకు వచ్చింది. సుమిత్ర టైం చూసింది, 4 అయింది. కిచెన్ రూమ్కి వచ్చి ఎంతో నీట్గా ఉంది. స్టవ్ పై పాలు పెట్టి కాఫీ పెట్టి ముందుగా నరేష్ గారికి ఇచ్చింది. నువ్వు కూడా తెచ్చుకోలేకపోయావా? కాఫీ సిప్ చేస్తూ అన్నారు నరేష్ గారు. లేదండి, పాలు ఎన్నో లేవు, మీకు కార్తీక్ సమీరాకి పెట్టాను అంది. అదేంటి, లీటర్న్నర పాలు ఇంట్లో ఉంటాయి కదా, పాలు తక్కువ అంటున్నావేంటి? పెరుగు ఎక్కువ తోడు పెట్టినట్టుందండి సమీరా. పాలు తక్కువ ఉన్నా ఏం పర్వాలేదు, అయినా నేను తాగకపోతే ఏమైందండి? మీరేగా నన్ను పట్టించుకునేది. మన అబ్బాయి కోసం తెలిసిందే కదా. వాడు రాగానే సమీర పెట్టింది తింటాం, స్నానం చేసే పెళ్ళంతో గదికెళ్ళడం. వాడు ఏం చేయాలని నేను నీ బాధ. అయినా నేనున్నాను కదా, కాఫీ తాగని నరేష్ గారు అనగానే సుమిత్ర తనలో తానే నవ్వుకుంది. ఇదే అండి నాకు కావాల్సింది. పాలు ఎక్కువగానే కానీ నేనే కాఫీ తక్కువ పెట్టాను. ఎందుకంటే మీ దృష్టిలో సమీరా మీద ఉన్న అభిమానం, గౌరవం అవన్నీ పోగొట్టాలి. మీరు నా తరపున మాట్లాడాలి అనుకుని తనలో తానే నవ్వుకుని కాఫీ తాగి, సమీర పడుకున్నట్టుంది, వాడు ఆఫీస్ నుంచి వస్తాడు, తినడానికి ఏమైనా వండుతానని కాఫీ కప్ తీసుకుని వంటగదికి వెళ్ళి స్నాక్ చేసి బయటకు వచ్చి కూర్చుంది. అప్పుడే కిందకు వచ్చింది సమీర. ఇప్పుడే లేచావా సమీరా? అవునత్తమ్మా, కాఫీ పెట్టి తెస్తాను, 10 నిమిషాలత్తమ్మా అంది. అవసరం లేదుమా, నేను ఆల్రెడీ పెట్టాను, నువ్వు కార్తీక్ తాగండి, మామయ్య నేను కాఫీ తాగి స్నాక్స్ కూడా తిన్నామంది. క్షమించండి అత్తమ్మ, మెలకువ రాలేదు. పర్వాలేదు, పొద్దున్నే పనులన్నీ చేసావు కదా, ఆ మాత్రం నీరసం ఉంటుందిలే. వంట నేను చేస్తాను, నువ్వు కాయగూరలు కట్ చేయి చాలు అంది. నరేష్ గారు తన మాటలు వింటారని. మీరెందుకత్తమ్మా చేయటం, ప్రయాణం చేసి అలసి వచ్చారు కదా, నేను చేస్తానులేండి. పర్వాలేదు సమీరా, చేస్తాను అని సుమిత్ర వంటగదికి వెళ్ళింది. సమీర కాయగూరలన్నీ కట్ చేసి పక్కన పెట్టి కార్తీక్ రావడంతో అతనికి కాఫీ, స్నాక్స్, వాటర్ పట్టుకుని తన రూమ్కి వెళ్ళింది. సుమిత్ర, నా మెరూన్ కలర్ షర్ట్ ఎక్కడ పెట్టావు అని కిచెన్ రూమ్కి వచ్చారు నరేష్ గారు. కబోర్డ్లో పెట్టానండి, చూడలేదా మీరు? లేదు, నాకు కనిపించలేదు, అందుకే నిన్ను అడిగాను. నాకు ఇంకా స్నాక్స్ ఏం పెట్టలేదు, ఆకలిస్తుందన్నారు. తీసుకోండి హాట్ బాక్స్లో ఉన్న ఉల్లిగారెలు ప్లేట్లో పెట్టి ఇచ్చి నుదుటిన పట్టిన చెమట తుడుచుకొని తినండి, ఇంకా కావాలంటే చెప్పండి, 2 గారెలు పెడతానంది. స్నాక్స్ ఎక్కువ చేయలేదా? చేశానండి. అంటే సమీర కార్తీక్ కాస్త ఎక్కువ పట్టుకుని వెళ్ళింది. మనం తినలేదని చెప్దామనుకున్నా కానీ చిన్నదానికి పెద్దదానికి గొడవ ఎందుకని నేను చెప్పలేదు. అవునా, సరే సరే, కాస్త నువ్వు ఒకటి నోట్లో వేసుకో అని ఆయన తింటూ భార్యకి పెట్టారు. సుమిత్ర తన ప్లాన్ అమలవుతున్నందుకు మనసులోనే ఆనందపడింది. ఏంటి తిను, ఏం ఆలోచిస్తున్నావు? అబ్బే ఏం లేదండి, ఎప్పుడు ఆఫీస్ నుంచి వచ్చినా కార్తీక్ హాల్లో ఒక గంట అరగంట కూర్చొని తన రూమ్కి వెళ్ళేవాడు. ఈ మధ్యన వాడిని బాగా మిస్ అవుతున్నానండి సుమిత్ర అనగానే నరేష్ గారు ఆలోచనలో పడ్డారు. ఇంకా ఉంది.